వైసీపీ మాజీ ఎమ్మెల్యే మాట్లాడిన మాటలు ఒక మహిళ గురించి అంత తప్పుగా మాట్లాడారు కదా, వాళ్ళు దాని గురించి మీరు మీ మాటలు ఏం చెప్తారు ఒక మహిళగా?
అసలుకి వైసీపీ నాయకులు అట్లా మాట్లాడుతున్న జగన్ గారు నిద్రపోతా కూర్చుంటున్నాడు ఏంటి? కనీసం వాళ్ళకి బుద్ధి చెప్పాలన్న జ్ఞానం కూడా ఉండదా? గత గవర్నమెంట్లో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చలవిడిగా చేశారు వాళ్ళు. ఏదంటే వాళ్ళు ఎట్లాగంటే చంపడమైనా, మర్డర్లైనా, ఆడవాళ్ళ మీద రేపులైనా, అత్యాచారాలైనా దేనికి స్పందించుకోకుండా ఆడవాళ్ళ విషయాలకు వస్తే దేనికి కూడా కనీసం వాళ్ళు అసభ్యంగా మాట్లాడినా, ఆఖరికి ఆ నీచాతి నీచమైన మాటలు మాట్లాడుతున్నా కూడా కనీసం జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండి కూడా కనీసం ఆడబిడ్డల్ని ఇలాంటి వ్యాఖ్యలు చేసే వాళ్ళని కనీసం వాళ్ళకి బుద్ధి చెప్పకుండా వదిలేసి విచ్చలవిడిగా ఆడవాళ్ళంటే కనీసం జ్ఞానం లేని ఎదవాళ్ళందరినీ పార్టీలో పెట్టుకొని తైతక్కలాడే ప్రతి నీచమైన వాడు ఎవడైనా ఉండంటే వైసీపీలోనే ఉన్నారు. అది
అంటే మేడం గతంలో కూడా మనం ఎన్నో చూసాం, అంబటి రాంబాబు కానీ గోరెంట్ల మాధవ్ కానీ మహిళ గురించి అసభ్యంగా మాట్లాడేటప్పుడు అతను పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు వాళ్ళని ఖండించడం కానీ అలా ఏమీ చేయలేదు. వాళ్ళు దీనికి ఎలా చూస్తారండి దానికి?
అసలుకి జగన్మోహన్ రెడ్డి గారు ముందర వాళ్ళ చెల్లికి విలువిస్తారా? ఆ వాళ్ళ చెల్లిని పసుపు కలర్ చీర కట్టుకొని పార్టీ నాయకుల దగ్గరికి వెళ్ళారని అడిగిన నీచమైన అన్న ఎవడైనా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి అనే చెప్తారు. ఒక చెల్లిని ఒక తల్లికి పుట్టిన, ఇద్దరు ఒకే తల్లికి పుట్టిన బిడ్డలు కాబట్టి వాళ్ళు వేరు వీళ్ళు వేరు కాదు. చెల్లిని నీచాతి నీచంగా మాట్లాడినప్పుడు చెల్లికి విలువైన వాళ్ళు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఎలా విలువిస్తారనుకుంటున్నారు? అసలుకి జగన్మోహన్ రెడ్డి అంబటి రాంబాబు మాట్లాడినా, గోరంట్ల మాధవ్ చెప్పినా వాళ్ళందరూ గురువు ఎవరంటే జగన్ గారే మెయిన్. ఇటువంటి నీచమైన క్యారెక్టర్ లేని చెత్త అందరిని పార్టీలో పెట్టుకొని ఆడపిల్లల్ని విచ్చలవిడిగా మాట్లాడితే మొన్న రాజధానిలో ఉన్న ఆడకూతుర్ని ఎట్లా పడితే అట్లా వేసిలని అడుగుతానికి అసలు ఆ నీచుణ్ణి ఎట్లా వదిలేస్తున్నాడు? వాడి మీద గట్టి చర్య తీసుకోవాలని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవాళ రోజున ఆడోళ్ళు ఎప్పుడు రానోళ్ళు కూడా బయటకు వచ్చి మాట్లాడుతున్నారంటే ఎవరి వాళ్ళు మాట్లాడుతున్నారు? అధికారంలో ఉన్నప్పుడు అధికారం మదంతో మాట్లాడు, అధికారం పోయి జనాలు గుణపాఠం చెప్పినా కూడా ఇళ్లలో ఉండి కూడా ఇట్లా నీచంగా మాట్లాడుతున్నారు ఇవాళ రోజున.
అంటే మేడం అసలు ఒక అంటే రాజకీయం అంటే అసలు వాళ్ళ వ్యక్తిగతంగా తీసుకున్న రాజకీయం అంటే వాళ్ళ రాజకీయం వీళ్ళ రాజకీయం చూసుకోవాలి. అసలు వీళ్ళు వ్యక్తిగతం తీసుకురావడానికి ఎలా చూడొచ్చండి?
రాజకీయం గురించి ఇక్కడ మాట్లాడాల్సింది కాదు. My main ఏంటంటే ఆడపిల్లల్ని నిందించినప్పుడు మాట్లాడినప్పుడు అధికారం గురించి కాదు, ఎవరు ఆడపిల్లలైనా ఆడపిల్లలే. నా ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉన్నారు, జగన్ గారికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆడపిల్లల్ని ఇంత కంటతడి పట్టి ఏడిపిస్తున్నప్పుడు నోరు మూసుకొని కూర్చుంటే ఎట్లా కుదురుతుంది? ఒక సీఎం హోదాలో ఉండి వాళ్ళని నిందించాలి. ముందర రాజధానిలో ఆడవాళ్ళని తిడతారు, ఇళ్ళల్లో వాళ్ళ అక్కని తిడతాడు, వాళ్ళ తల్లిని తిడతారు. ఒక్క భారతీ రెడ్డి ఆడ మనిషి, మిగతా వాళ్ళు ఆడ మనుషులకు కనపడతలేదా జగన్ గారికి? అంబటి రాంబాబు మాట్లాడినప్పుడు కనపడలేదా?
ఆ శ్రీరెడ్డి మాట్లాడినప్పుడు కనపడతలేదా? అసలు ఎవరైనా ఒక కులం కలిగిన నాయకులు ఎవరైనా తెలుగుదేశం నుంచి దాంట్లోకి వెళ్ళిన రోజా కూడా ఆ నీచమైన కుక్క మాట్లాడుతుంది ఇవాళ. అసలు తెలుగు పార్టీలో భిక్ష పెట్టింది ఎవరు? తెలుగుదేశం పార్టీ. వీళ్ళలో కొడాలి నాని దేంట్లోంచి వెళ్ళారు? తెలుగుదేశం నుంచి. రై వైఎస్ రాజశేఖర రెడ్డిని కూడా గతంలో నీచాతి నీచంగా మాట్లాడిన రోజాకి పదవిచ్చి పబ్బం కట్టుకొని సీట్ల కోసం చూసుకుంటున్నారు. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తుని మటుకి ఎవరు కోరుకుంటలేదు.
అంటే నేను రోజా గారే మాట్లాడుతున్నాను, కనిగిరిలో ఆవిడ తిరుగుతూ మాట్లాడుతున్నారు. ఈ రోజున ఎన్డీఏ కూటమి చెప్పిన హామీ ఏమి నెరవేర్చలేదు, గాలి పార్టీ గాలి గాలి అలా మాట్లాడారు కదా, అసలు దాన్ని ఏ విధంగా చూస్తారు?
గాలి పార్టీ గాలి పార్టీ అని అది మాట్లాడుతుంది కదా, దాన్ని ఇవాళ రోజున డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని నిద్రపోతున్నారని అంటుంది. అది అధికారంలో ఎమ్మెల్యే ఉండి ఎవరికన్నా మంచి చేసిందా ఆ రోజా అనేది? ఎవరికన్నా పేద ప్రజలకి సొంత నిధుల్లో ఖర్చు పెట్టిందా? ఎవరికన్నా కష్టాల్లో ఆదుకుందా? ఎవరికి ఈ సాయం చేశాను, నేను ఈ పని చేశాను, దాన్ని రోడ్డు మీదకి వచ్చి మాట్లాడమని చొప్పు తీసుకొని కొడతారు దాన్ని. ఆ రోజా నీచమైన కుక్కది, అది దానికి సిగ్గు శరం ఏమీ లేదు. అది పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే స్థాయి కూడా కద్దంది. పవన్ కళ్యాణ్ గారిని అంటది, లోకేష్ గారిని అంటది, చంద్రబాబు గారిని అంటది, ఎవరిని పడితే వాళ్ళని అంటది. అసలు అట్లా మాట్లాడడానికి దానికి ఎవరు అధికారం ఇచ్చారు? అది అధికారంలో ఉన్నప్పుడు ఏమన్నా చేసిందా? ప్రజలకు మంచి చేశారా వాళ్ళు? వాళ్ళు గవర్నమెంట్లో ఎవరికి మంచి చేశారో ప్రజల్లోకి వచ్చి మాట్లాడమను. ప్రజల్లోకి వస్తే చెప్పు తీసుకొని కొడతారు ప్రజలు. వాళ్ళ వాళ్ళ నాయకులు ఎవరైనా సరే రోడ్డు మీదకి వచ్చి మాట్లాడితే ప్రతి ఒక్కరిని మూతి పళ్ళు రాలిందాకా పంపిస్తారనమాట.
అంటే మేడం అసలు ప్రజలందరూ చీకొట్టి పదకొండు సీట్లు ఇచ్చినా సరే అసలు వైసీపీ వైసీపీ పార్టీ వాళ్ళు ఇంకా ఆగకుండా ఎందుకు ఇలా చేస్తున్నారు అనుకోవచ్చు అసలు?
ఇంకా జనాల్ని మోసం చేయొచ్చు అనుకుంటున్నారు, కానీ జనాలు మోసం చేయటానికి ఏం లేదు. ఇప్పుడు పాలన బాగానే ఉంది, ఏ గవర్నమెంట్ అనేది కాదు. ప్రజలకి మంచి జరుగుతుందా లేదా, పథకాలు ఇచ్చిన ప్రకారంగా హామీల్లోకి అమలు పరిచారు. ఒకటి గవర్నమెంట్ కూడా ఇప్పుడు సుపరిపాలన పరిపాలనలోనే ఉంది. ప్రజలందరూ కూడా ఈ government deputy C M Pawan Kalyan గారు కానీ, లోకేష్ గారే కానీ, బాబు గారే కానీ వాళ్ళు వారి పరిపాలన మటుకి హండ్రెడ్ పర్సెంట్ బాగానే ఉందని ప్రతి ఒక్కరు గడప గడపకి వెళ్తున్నా కూడా వాళ్ళు అదే చెప్తారు ఎవరైనా సరే.
అంటే మేడం రోజున నెల్లూరు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి పర్యటనలో కూడా మామిడి రైతులను చూస్తుంటే అంటే ప్రజలందరూ వస్తుంటే వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు, కావాలని ప్రజలందరినీ ఆపుతున్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా.
ప్రజలందరూ చెప్పుతో కొడతాకొస్తున్నారు కానీ జగన్ గారిని చూస్తా కాదు, వాళ్ళు మాట్లాడే అందరూ ప్రజలందరూ చూస్తున్నారు. ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇస్తారంటే ఇవాళ ఈ రోజు ఎవరన్నా వస్తారు. ఐదు వందలు వెయ్యి రూపాయలు రాకుండా స్వయంగా వచ్చి మేము ఉన్నామని నిలబడమనండి. వెయ్యి రూపాయలు ఇస్తే ఎవరైనా వస్తారు, నేనే వెళ్తా. ఇవాళ వెయ్యి రూపాయలు ఇస్తారు, డబ్బులు ఇస్తారంటే ఎవరైనా వెళ్తారు. అది కాదు, ప్రజలు పదకొండు సీట్లు పరిమితం చేశారంటే దేనికి చేశారు? ఆయన పరిపాలన బాగాలేదు కాబట్టి, వాళ్ళ నీచమైన రాజకీయం బాగాలేదు కాబట్టి చేశారు అది.
అంటే మేడం మనం రీసెంట్గా చూసే ఉంటారు పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు ఏవైతున్నాయో పదిహేను ఇరవై సంవత్సరాల దాకా ఎన్డీఏ కూటమి అధికారంలోకి ఉంటుంది అని చెప్పి మాట్లాడారు కదా. జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితులు రానివ్వనని చెప్పారు. ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి గారు నన్ను టూ పాయింట్ ఓ చూస్తారు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ అని చెప్పి మాట్లాడుతున్నారు.
పవన్ కళ్యాణ్ గారు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజం. పవన్ కళ్యాణ్ గారు ఇవాళ రోజున ప్రజలకి చాలా మంచి చేస్తున్నాడు. పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు గారు కానీ డెవలప్మెంట్ చేసుకుంటా ప్రజల్ని రాష్ట్రంలో అడుగంటిపోయి అప్పుల పాలు చేసినా కూడా కంపెనీలు తెచ్చుకుంటా పరిశ్రమలు తెచ్చుకుంటా, ఒక పక్కన విద్యను చూసుకుంటా, రోడ్డులు చూసుకుంటా, అంతకు ముందు రోడ్డులు చూసుకుంటే ఎట్టగున్నాయో జనాలకు తెలుసు, తర్వాత గవర్నమెంట్ ఎట్టగుందో జనాలకు తెలుసు, ఆడవాళ్ళ మీద అత్యాచారాలు ఎట్టా జరిగిందో తెలుసు. ఆడవాళ్ళ మీద జగన్ గారి ఇంటికాడ రేప్ కేసు జరిగిన రోజు కూడా ఆయన నోరు మెదపలా. ఆయన ఏ విషయంలో మాట్లాడరు. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే స్థాయి కాదు, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించేంత ఇది కాదు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ రోజా బయట దొరికితే కుక్కను కొట్టినోడు కొడతారు, ఇది మాట నిజం.